ఆరోగ్యం లేదు.
ఓకే.
ఆమెకి ఏలు పడది, కళ్ళు పడది, ఎటు పోతావు చెప్పు, పోయి వదిలేట్టుకోవాలా? మరి జై జవాన్ జై కిసాన్ పక్కనే అని పక్కనే ఉన్నది. అరే జై జవాన్ జై కిసాన్ అన్న మాటకు దొరికి అర్థమా సార్? అది గేట్. ఈ తప్పులు లెక్క కొందరికి ఫోన్లే లేదు, స్మార్ట్ ఫోన్లు. అరే ఉంటాయి, ఒకటికి తెలుస్తో తెలియదు, చిన్న ఫోన్ ఉంటుంది. ఈ తప్పుడు సార్. అరే ఎంత పడితే నీకేం చేస్తుంది? సార్ తక్కువ పడితే, తక్కువ పడితే ఇస్తారా, గవర్నమెంట్ ఇస్తారా? ఆరే కుంటలు పడ్డది, మరి 5 కుంటలు కలుపుతావా? అది తప్పు. ఎలా నువ్వు ఎంత వేసుకున్నావు సార్? అంత వేసుకో, అంతే కదా. నీకేమో సార్? అంటే మీరే సార్ చెప్తున్నా. మాకు నాలుగు ఏమంటుంది, నువ్వు ఇస్తా నాలుగంటే ఆ అక్క ఎంత ఇంకా 7 కుంటలు, 8 కుంటలు, అది తప్పు. అంటే 12 కుంటలు తీసుకోండు. ఒకటి తేమ శాతం బిల్కుల్ తప్పిల్లా ఎప్పుడు తెలంగాణలో అన్ని వర్షమే వర్షం, సన్న వర్షం పడ్డదా? యా మరి తేమ రాకుంటే వస్తుంది. ఓ రైతులను ఆదుకున్న వాళ్ళు ఓళ్ళన్నా కానీ వాళ్ళు ఎప్పుడు బాగుపడతారు. అది ఈ ప్రభుత్వం గ్రహించాలా? రైతులకు అన్న రైతులకు న్యాయం చేయాలా? పెద్ద పెద్ద కాస్తగాళ్ళకు వారికి కంపెనీ గారికి మోసపుక్కుడు అది తప్పు. రైతులను అనుభవిస్తే నువ్వు ఎప్పుడు ఉంటావు. మోడీ కానీ ఓడీ కానీ, మోడైతే ఓడే, ఓడైతే కాదు, మనం లాభం చేయాలా, రైతుకు లాభం చేయాలి. రైతు ఇంత బతకమని ఉంటే ఓడి బతకడు, ఏ కంపెనీ బతకది, ఏ దుకాణం బతకది, ఎవరు బతకదు. దండలు రైతు లేని రైతు వేసిన రాజ్యం ఏడుస్తుంది. మదించుకో చెప్పు. రైతు వేసిన రాజ్యం ఏ పెద్దక్క రైతు వేసిన రైతు.
టెక్నాలజీ అనేది విద్య వైద్యంలో చూపెట్టాలా అని.